Hello everyone, welcome to Shravani vlogs Telugu. Delivery తర్వాత చాలామంది ఆడవాళ్ళకి ఫేస్లో గ్లో తగ్గిద్ది. బేబీస్కి ఫీడ్ చేయడం వల్ల, నైట్ నిద్ర లేకపోవడం వల్ల ఫేస్లో గ్లో తగ్గి డల్ అయిపోయింది ఫేస్. సో నేనైతే banana facial ట్రై చేశాను. రిజల్ట్ చూసి నేనే షాక్ అయ్యాను. సో ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను స్టెప్ బై స్టెప్. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి క్లెన్సింగ్. ఫస్ట్ అయితే 1 స్పూన్ బనానా ప్యూరీని అందులో 1 స్పూన్ మిల్క్ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న దాన్ని ఫేస్కి ఈవెన్గా మొత్తం అప్లై చేయాలి. సో అప్లై చేసి సర్క్యులర్ మోషన్లో ఒక 2 to 3 minutes మంచిగా మసాజ్ చేయాలి. గట్టిగా చేయొద్దండి, 2 to 3 minutes మంచిగా నిదానంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ట్యాన్ రిమూవ్ అయిద్ది అండ్ ఫేస్లో ఇన్స్టాంట్ గ్లో అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను నెక్కి కూడా అప్లై చేశాను. వాష్ కూడా చేసుకోవచ్చు ఒక 2 to 3 minutes తర్వాత. ఇక్కడ నేను ఏంటి క్లాత్తో మొత్తం క్లీన్ చేశాను. చూడండి, ఓన్లీ క్లెన్సింగ్లోనే రిజల్ట్ ఎంత బాగా కనపడిందో. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి 1 spoon banana puree, 1 spoon sugar, 1 spoon rice flour వేసుకొని కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత ఫేస్ మొత్తం అప్లై చేయాలి జెంటిల్గా. ఒక 2 to 3 minutes అలానే అప్లై చేయాలి. చెంపలకి, నోస్ దగ్గర, ముక్కు దగ్గర, గడ్డం దగ్గర, గొంతు, మెడ దగ్గర మొత్తం ఈవెన్గా అప్లై చేసి మసాజ్ చేయాలన్నమాట. ఎంత బాగా మసాజ్ చేస్తే అది స్కిన్కి అంత బాగా ట్యాన్ని రిమూవ్ చేసిద్ది. షుగర్ డెడ్ సెల్స్ని రిమూవ్ చేయడానికి హెల్ప్ అయిద్ది. అండ్ రైస్ ఫ్లేవర్ వచ్చేసి ట్యాన్ని రిమూవ్ చేసిద్ది. బనానా ఇన్స్టాంట్ గ్లో ఇచ్చిద్ది. సో మెడ దగ్గర మంచిగా మసాజ్ చేసుకోవాలి సర్క్యులర్ మోషన్లో. వాష్ కూడా చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ నేను వచ్చేసి క్లాత్తోనే, కాటన్ క్లాత్తోనే మంచిగా తుడిపేస్తున్నాను. బెటర్ రిజల్ట్ రావాలి అంటే ఈ బనానా ఫేస్ ప్యాక్ని నైట్ టైంలో అప్లై చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. క్లాత్ని క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, సాఫ్ట్ అండ్ స్మూత్గా. సో ఇప్పుడు థర్డ్ స్టెప్ వచ్చేసి 2 spoons banana puree, 1 spoon rice flour, 1 spoon milk add చేశాను అనమాట. మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈవెన్గా ఫేస్ అండ్ నెక్ మీద మొత్తం అప్లై చేయాలన్నమాట. సో ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 10 to 15 minutes అలానే ఉంచాలి. ఆ తర్వాత మంచిగా వాష్ చేసుకోవాలి ఫేస్ని. వాష్ చేసుకున్నాక రిజల్ట్ అయితే మీరే చూసి షాక్ అవుతారు. ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే అంత బాగుంటుంది ప్యాక్. ఫేస్ మొత్తం స్మూత్ అండ్ సాఫ్ట్గా అయిద్ది అండ్ ఇన్స్టెంట్ గ్లో వచ్చిద్ది అన్నమాట. పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు చేయాల్సిన పని లేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.